ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఆగస్టు 14వ తారీఖు బుధవారం మనకి బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏడిఆర్స్లో హెచ్డిఎఫ్సి బ్యాంకు 3.17% నెగిటివ్గా అయితే క్లోజ్ అయింది. ఐసిఐసిఐ బ్యాంక్ కూడా నెగిటివ్ ఉంది. ఎటొచ్చి విప్రో, ఇన్ఫోసిస్, డాక్టర్ రెడ్డీస్ పాజిటివ్ అయితే క్లోజ్ అయినాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. అన్నీ కూడా నెగిటివ్లో అయితే క్లోజ్ అయినాయి. ముఖ్యంగా financials, metal, PSC bank ఇవి హెవీగా బ్లీడ్ అయినాయి. దాని తర్వాత ఐటీలో మాత్రం కొంత సపోర్ట్ అనేది కనిపిస్తూ వచ్చింది. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉందనేది మనం ఒకసారి చూస్తే ఇక్కడ యూఎస్ మార్కెట్స్ అయితే కొద్దిగా ప్రెషర్లో ఉన్నాయి, అంటే లైట్గా అనమాట, అది న్యూట్రల్గా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు ఒక రకంగా. ఇక అక్కడ నుంచి కూడా రష్యా చాలా పాజిటివ్గా ఉంది, సౌత్ కొరియా పాజిటివ్గా ఉంది, హాంకాంగ్ కానీ S&P 500 VIX కొద్దిగా రైజ్ అయింది. బట్ ఎనీహౌ గ్లోబల్గా కూడా చూడగానే ఒక ఫ్లాట్ టు బుల్లిష్ కాంటెక్స్ట్ అనేది కనిపిస్తుంది. బట్ యూఎస్ మార్కెట్స్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ జరుగుతూ ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున పీపీఐ డేటా అనేది రిలీజ్ అయింది. ఇది యూఎస్కి సంబంధించిన డేటా నెగిటివ్గా ఉంది. ఈరోజు మనం ఏదన్నా ఈవెంట్స్ ఉన్నాయని చూద్దాం. లండన్కి సంబంధించిన మార్నింగ్ 10:30కి సిపిఐ డేటా అనేది రిలీజ్ అవుతుంది. సో ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత యూఎస్కి సంబంధించిన fundamental data, CPI data month on month, okay, year on year బేసిస్లో రిలీజ్ అవ్వడం అనేది జరుగుతుంది. క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ కూడా మనకి అప్డేట్ ఉంది కాబట్టి అది చూడాల్సి ఉంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్ స్టాక్స్ అనేది మనం కనుక అబ్జర్వ్ చేసినట్టయితే ఈరోజు కొన్ని స్టాక్స్లో రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. దాంట్లో Glenmark, Hindustan Aeronautics Limited, Voltas అనేది కనిపిస్తుంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయినాయి. దాంట్లో Aarti Industries, India Cements, Sun TV, Chambal Fertilizers, LIC Housing Finance, ABFRL, SAIL, Granules, Bandhan Bank, Manappuram, Biocon, India Mart, PNB, RBL Bank, Birlasoft, ABC Capital అనేది బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోయినాయి. ఇంతకుముందు బ్యాన్ లిస్ట్లో ఉన్న హిందుస్థాన్ కాపర్ వచ్చేసరికి అది బయటికి రావడం అనేది జరిగింది. దాంట్లో మనం ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ అయితే ట్రేడ్ చేసుకోవచ్చు. ఇక బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి పాసిబిలిటీ ఉన్న స్టాక్స్లో GNFC, Exide and PL అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక మనకి టాప్ సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ దేంట్లో జరుగుతుందంటే మారికో అనేది కనిపిస్తుంది ఇక్కడ. అదేవిధంగా సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ వచ్చేసరికి Hindu Copper, Balram Chimneys, Dixon Technologies కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్లో Aarti Industries, Chambal Fertilizers, Navin Fluorine, Deepak Nitrite, HDFC Bank ఉండగా సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్లో మనం చూసుకున్నట్టయితే Can Fin Home, Hindu Petro, MGL, BEL, REC Limited అనే స్టాక్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఇక అయితే ఈ యొక్క పర్టికులర్ చార్ట్ మనం చూస్తే ఈ యొక్క ఫ్యూచర్స్ వాల్యూమ్స్ అయితే చాలా తక్కువ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. బట్ ఎనీహౌ ఇంటర్ప్రిటేషన్ అనేది మనం తీసుకున్నట్టయితే ఏది నిన్నటి రోజున మనకి షార్ట్ బిల్డప్ జరుగుతున్నట్టు ఫ్యూచర్ నిఫ్టీలో చెప్తూ ఉంది.
ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం చెక్ చేసుకున్నట్టయితే Titan, Apollo Hospitals, Tata Consumers, Doctor Reddy's కొద్దిగా బుల్లిష్లో క్లోజ్ అయినాయి నిన్న. టాప్ లూజర్స్లో BPCL, HDFC Bank, Shriram Finance, Tata Steel, HDFC Life, Grasim అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఫీచర్స్ బిల్డప్ ఏ విధంగా ఉన్నాయి అనేది మనం చూసుకుంటే లాంగ్ సైడ్ ఏమో 14.92% కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ లాంగ్స్ ఏమో 2.21% కనిపిస్తుంది. షార్ట్ సైడ్ ఏమో 66.3%, సిగ్నిఫికెంట్ షార్ట్స్ వచ్చేసరికి 16.57% కనిపిస్తుంది. సో బ్రాడర్ పిక్చర్ అనేది మనం తీసుకుంటే ఎక్కువగా షార్ట్ సైడే ఉన్నట్టు డేటా అనేది చెప్తుంది. ఇక పార్టిసిపెంట్స్ వైజ్గా డేటా అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ని షార్ట్ చేశారు, ఇండెక్స్ ఆప్షన్స్ షార్ట్ చేశారు, స్టాక్స్ను కూడా సెల్ చేసినట్టు తెలుస్తుంది. టోటల్గా ఎఫ్ఐఎస్ ఈరోజు నిన్న బేరిష్ పొజిషన్తో కూర్చొని ఉన్నారు. ఇక ప్రొప్రైటరీ లెవెల్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్స్, స్టాక్ ఫీచర్స్ బుల్లిష్లో ఉండగా ఇండెక్స్ ఆప్షన్స్లో మాత్రం స్ట్రాంగ్ బేరిష్లో ఉన్నారు. క్లయింట్ లెవెల్ డేటా అనేది చూస్తే వీళ్ళన్నింటిలో కూడా ఇండెక్స్ ఫీచర్స్ కావచ్చు, స్టాక్ ఫీచర్స్, ఇండెక్స్ ఆప్షన్స్ అన్నింటిలో బుల్లిష్గా ఉన్నారు. ఇక డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్స్ మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్స్ని షార్ట్ చేశారు. ఇక స్టాక్స్లో అయితే కొద్దిగా లాంగ్ అనేది తీసుకున్నారు. సో టోటల్గా ఎఫ్ఐఎస్ స్టాక్స్లోనేమో 2,107 కోట్లు సెల్ చేయగా డిఐఎస్ 1,240 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. ఇక ఫ్రెండ్స్ మనం నిఫ్టీ చార్ట్ అనేది చూసుకున్నట్టయితే నిన్న మార్నింగ్ పివోట్ కింద కొద్దిగా స్ట్రగుల్ అయింది. 15 మినిట్స్ టైం ఫ్రేమ్లో 24,350 అనుకోవచ్చు, ఈ లెవెల్ దగ్గర స్ట్రగుల్ అయింది. అక్కడ నుంచి కూడా స్లోగా S1 break అయింది, దాని తర్వాత S2 వాట్స్గా వస్తూ ఉంది. సో ప్రస్తుతానికి మనం ఇమ్మీడియట్గా వాచ్ చేయాల్సిన లెవెల్ 24,083. రఫ్గా ఏంటంటే 24,100 అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్టు. సో ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే 23,900 అనేది ఇమీడియట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మనకి అప్ సైడ్ వాచ్ చేయాల్సింది 24,343 ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ అనేది చూద్దాం. బ్యాంక్ నిఫ్టీ నిన్న కూడా బ్యాంక్ నిఫ్టీ పివోట్ దగ్గర స్ట్రగుల్ అయింది. అక్కడ నుంచి కూడా S1 break చేసుకుంది, S2 కూడా బ్రేక్ చేసింది. సో ప్రస్తుతానికి మనం వాచ్ చేయాల్సిన లెవెల్ 50,207. డౌన్ సైడ్ వచ్చేసరికి మనకి 49,526. సో ఫ్రెండ్స్ ఇక్కడ మనకి 49,526 కావచ్చు, 49,837 కావచ్చు, ఈ రెండు కూడా ఇంపార్టెంట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక ఇండియా విక్స్ అయితే రైజ్ అవుతుంది కొద్దిగా. ఇక్కడ చూడండి, నిన్నటి రోజున మనం చూస్తే 1.89% రైజ్ అయింది. కొద్దిగా ఆప్షన్ ప్రీమియమ్స్ ఎక్కువగా ఉంటాయి. డాలర్ ఇండెక్స్ అయితే వీక్గా వెళుతూ ఉంది కిందకి. సో డెఫినెట్గా ఇన్వర్స్ కోరిలేషన్ అనేది ఉంటుంది ఇండియన్ మార్కెట్స్తో. ఇవి తగ్గుతున్నాయంటే ఇండియా మార్కెట్స్ పెరుగుతాయి, ఇది పెరుగుతుందంటే ఇండియన్ మార్కెట్స్ కిందకి పడిపోతూ ఉంటాయి జనరల్గా. ఇక యూఎస్ మార్కెట్స్లో మనం చూసుకున్నట్టయితే సిఎఫ్డీస్ అయితే స్ట్రాంగ్గానే ఉన్నాయి. మనం చూస్తున్న సమయానికి 11 పాయింట్స్ అయితే పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. నిఫ్టీలో క్యాండిల్ అయితే బాగాలేదు, బట్ ఎనీహౌ ప్రస్తుతం అయితే ఈరోజు గ్యాప్ అప్ అయింది. అండ్ బ్యాంక్ నిఫ్టీ కూడా స్ట్రాంగ్ సెల్లింగ్ క్యాండిల్ ఇది. సో ప్రీవియస్ స్వింగ్లో ఇది కనిపిస్తుంది మనకి.
49,645 చూద్దాం. అండ్ గిఫ్ట్ నిఫ్టీ ప్రస్తుతానికి గ్యాప్ అప్ అయింది కొద్దిగా, 24,232 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవగా, నిఫ్టీ మనం చూసుకున్నట్టయితే 24,161 దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మనకు ఒక 70 పాయింట్లు అయితే డిఫరెన్స్ కనిపిస్తుంది. Based on the GIFT Nifty మనం గ్యాప్ అప్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు, at least oh 50 to 60 points as per the current situation. ఇక టెక్నికల్గా మనం అబ్జర్వ్ చేస్తే నిఫ్టీ బ్యాంక్ అనేది మనకి స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది based on the oscillator and indicators. Nifty 50 sell అనేది సజెస్ట్ చేస్తుంది based on the oscillator and indicators. కొన్ని స్టాక్స్ అయితే మనం రెడార్లో పెట్టాల్సి ఉంది. Hero MotoCorp, Apollo hospitals, Nykaa, Emcure pharma, Hindustan zinc. ఈ యొక్క లింక్ అయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి ఒకసారి యాక్సెస్ చేసి ఈ కంపెనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చదవండి. So that is all about pre market report friends. మన వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.